హాయ్ అండి. మా పెళ్లి సందడిలో నెక్స్ట్ ఈవెంట్ వడియాలు పెట్టడం. పెళ్ళికి ముందు వడియాలు పెడతాము. వడియాలు పెట్టే ప్రాసెస్ చాలా ఉంటుందండి. ఏం పప్పులు యూజ్ చేసామనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మా అత్తగారు మధ్యలో గౌరమ్మను పెట్టారు. రెండు తమలపాకులు తీసుకొని గౌరమ్మను పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఎండుమిరపకాయలు, ఉల్లిగడ్డ, రెండు మూడు బొగ్గులు పెట్టాము. ఇది దివాన్ కాట్ అండి, మంచం కాదు. మంచం అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. బయట ఎండకు పెడితే ఒక వన్ అవర్లో మంచిగా ఎండిపోతాయి. కానీ బయట వర్షం పడుతుంది. దివాన్ కాట్ మీద కవర్ వేసి దానిపైన తడి బట్ట అండి, ఇది పొడి బట్ట కూడా కాదు, వైట్ క్లాత్ తడిది బాగా పిండి దాన్ని వేసాము. మధ్యలో గౌరమ్మను పెట్టి చిన్న చిన్నగా వడియాలు పెడుతూ ఉన్నాము. వడియాలు పెట్టడం అనేది చాలా పెద్ద పని అండి, చాలా టైం తీసుకుంటుంది. ఆంటీలు అందరం కలిసి ఒక ఐదుగురం వడియాలు పెడుతూ ఉన్నాము. బయట వర్షం పడుతుంది, పిండి తడిగా ఉంది, క్లాత్ తడిగా ఉంది, బాగా చలి పెడుతుందండి. కానీ మాకు ఇది వన్ అవర్ పట్టిందండి మొత్తం వడియాలు దివాన్ కాట్ మీద పెట్టేసరికి మొత్తం ఫిల్ అయింది. చిన్నపిల్లలు కూడా పెడుతూ ఉన్నారు వడియాలు బాగా ఇంట్రెస్ట్గా. మొత్తానికి ఫిల్ చేసామండి దివాన్ కాటు. నెక్స్ట్ ఏంటిది అన్నది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.